తిప్పర్తి మండలం శిలార్మియాగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న BRS పార్టీ మాజీ వార్డు మెంబర్ చెదురుపల్లి సంతోష్ గౌడ్ గారు మనతో పాటు ఉన్నారు.
చదువు
నమస్కారం సార్.
నమస్కారం.
మీరు BRS పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు?
దగ్గర దగ్గర ఉద్యమం నుంచి నేను టీఆర్ఎస్ పార్టీలోనే పనిచేస్తున్నా సార్.
ఉద్యమకాలం నుంచి పనిచేస్తున్నారు.
ఉద్యమ ఉద్యమకాలం నుంచి పనిచేస్తున్నా.
మీరు వార్డు మెంబర్గా ఉన్నారు గతంలో.
అవును.
మీరు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు మీ వార్డులో ఎలాంటి సమస్యలు ఉండి ఆ సమస్యల పరిష్కారం ఎలాంటి చొరవ చూపారు?
మా వార్డులో ఉన్న మా నియోజకవర్గ కంచర్ల భూపాలరెడ్డి గారు పత్తి పత్తి వీధికి సీసీ రోడ్లు మొత్తం పూర్తయినాయి. ఎక్కడ కావాలంటే అక్కడ వేసుకున్నాం మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఏ సంక్షేమ పథకాలు అందులేవు, ఎవరికి అందులేవు. ఈ మధ్య వచ్చిన ఇందిరమ్మ ఇండ్లు, మేము నలుగురం అన్నదమ్ములం, ఒక్క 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 గుంట కూడా భూమి లేదు మాకు. ఒక ఇల్లు మాకు పేరు వచ్చిందని చెప్పి మళ్ళీ మేము లిస్టులో చూస్తే మీ పేరు లేదు, వేరే వాళ్ళకి ఇచ్చినాం, మీకు లిస్ట్ లిస్టులో చూద్దామన్నారు. అది కూడా అది ఇచ్చేది కూడా మాకు లేదు. పార్టీలో బలంగా తిరుగుతున్నారని ఉద్దేశంతో మాకు కక్షపూర్వమైన చర్యలు చేస్తున్నారు.
అంటే మీరు ఇందిరమ్మ ఇంటికి అర్హులే మీరు.
ఆ అరుగులే మాకు ఒక్క ఒక్క గుంట భూమి లేదు, నలుగురం ఒకే ఇంట్లో ఉంటాం. మా భార్య పిల్లలంతా ఫ్యామిలీ ఒక పన్నెండు మంది పదమూడు మంది ఒకే ఇంట్లో ఉంటాం.
మరి మీకు లిస్టులో పేరు వచ్చినాక మరి ఎందుకు పేరు గల్లంతైంది?
ఇప్పుడు పార్టీలో బలంగా తిరుగుతున్నాడు వీడు, వీనికి ఇవ్వద్దు అనేది వాళ్ళకు ఒక కాంటెస్ట్లో పడ్డది. వాళ్ళు
మరి గతంలో సర్పంచ్ హయాంలో మీ గ్రామం ఎలా అభివృద్ధి చెందింది?
మా సర్పంచ్ అప్పుడు ఉన్నప్పుడు, మా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు మా ఎక్కడ లేని సంక్షేమం జరిగింది. ఇప్పుడు వీధి దీపాలు లైట్లు వేయమని నేను మూడు నెలల సంది నేను సెక్రటరీ గారికి చెప్తున్నా కానీ పట్టించుకోవట్లేదు. దోమలు కూడా బాగా ఉన్నాయి, అవి పట్టించుకోవట్లేదు. ఎక్కడ లేదు, పరిస్థితులు అంతా అయోమయంగా ఉన్నది ఇక్కడ ఈ గ్రామ పరిస్థితి అయితే.
గత పదేళ్ళ BRS పాలన ఎలాంటి అభివృద్ధి జరిగింది మీ గ్రామం?
బి BRS ప్రభుత్వంలో ఎక్కడ లేని సంక్షేమం జరిగింది. ఎక్కడ అక్కడ ఇప్పుడు ముసలోళ్ళకు రెండు వేల రూపాయలు, ఆ రైతు బంధువు అయితేంది, మన గొర్రెలు, మన యాదవ సంఘాల గొర్రెలు, బీసీ బంధువు కూడా వచ్చినాయి మా గౌడ కులస్తులకు, అన్నీ వర్తించినాయి.
ఏమేం పథకాలు అందినాయి?
ఏ సంక్షేమం అయినా తొందరగా అమలైంది, తొందరగా పని అయింది, అన్ని సంక్షేమాలు తొందరగా వచ్చినాయి.
గతంలో విద్యా వైద్యం ఎలా ఉండే,
విద్యా వైద్యం మస్ మంచి చాలా మంచిగా ఉంది అప్పుడు.
ఇప్పుడు ఎలా ఉంది విద్యా వైద్యం?
ఇప్పుడు మాత్రం అంతా పరిపాలన మొత్తం శుద్ధముద్ద అయిపోయింది.
ఇప్పుడు గతంలో ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది? కంచర్ల భూపాల్ రెడ్డి గారు.
ఓ కంచర్ల భూపాలరెడ్డి ఓడిపోవడం కారణం అంటే ఆయన అభివృద్ధి చేసింది, కానీ ఇక్కడ ఉన్న కార్య కార్యకర్తలు, congress కార్యకర్తలు డబ్బు ద్వారానే వాళ్ళు పార్టీ ఓడిపోవడం జరిగింది.
గతంలో కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది ఈ నియోజకవర్గం నల్గొండ?
ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా రోడ్లైనా కానీ ఎక్కడైనా కానీ చాలా అభివృద్ధి జరిగింది, చాలా మంచి పనులు చేసిండు. ఈసారి మన కంచర్ల భూపాలరెడ్డి గారిని గెలిపించుకుంటేనే నల్గొండ మళ్ళీ మళ్ళా కొత్త వై వైభవం చేసుకోవచ్చు.
ఇప్పుడు ప్రస్తుత congress పార్టీ ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందిస్తుంది?
ఎక్కడ ఏం లేదు సార్, ఏది చెప్పినా చేస్తలేరు, అంతా వేస్ట్ పని. ఎక్కడైనా వాళ్ళు ఇది ఈ రోజు చెప్పిరంటే ఎక్కడో మూడు నెలలకు నాలుగు నెలలకు దానికి రిప్లై చేస్తారు. అదే మన ప్రభుత్వం ఈ రోజు చెప్పగానే వెంటనే వాళ్ళు స్పందించి ఏ పని అంటే ఆ పని తొందరగా చేయించేవాళ్ళు.
ఇప్పుడు అంటే రైతులకు రుణమాఫీ జరిగింది.
రైతు రుణమాఫీ ఎయిటీ ఎయిటీ పర్సెంట్ చేస్తామన్నారు, అది ఎయిటీ పర్సెంట్ కూడా కాలేదు. మా ఊర్లో అయితే టెన్ పర్సెంట్ అయింది. రైతులు మాత్రం చాలా ఇబ్బందులు ఉన్నారు. వాటర్ కూడా మనకు కెనాల్ సాగర్ నుంచి వచ్చే వాటర్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. రైతులు పంట పొలాలు ఎండిపోయినాయి, వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు. నిన్న మేము ధర్నా కూడా చేసినాం, తిప్పర్తిలో చేసినాం. అక్కడ వాళ్ళు కూడా ఏమి నీళ్ళు వదులుతామని ఎక్కడ ఏం చెప్పడం కూడా జరగలేదు. నీళ్ళు వస్తున్నాయి కానీ అక్కడికక్కడికే సరిపోతున్నాయి, ఇక్కడ కింది దాకా రావట్లేదు. రైతులు అలా ఇబ్బంది పడుతున్నారు. అంతా ఇప్పుడు ఒకేసారి కే మనకున్న మన KCR ని పోగొట్టుకున్నాం మనం, ఇప్పుడు తినే అన్నంలో రాయేసుకున్నట్టున్నది వాళ్ళు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ మీ రైతాంగానికి సాగునీరు అందడానికి డి థర్టీ నైన్ ఫార్టీ కాలువలు ఉన్నాయి కదా, ఫీడర్ ఛానల్, ఆ ఛానల్ ద్వారా వాటర్ మరి ఇది రావట్లేదా
వస్తు అవి వస్తున్నాయి కానీ అవి కొంచెం తక్కువగా వస్తున్నాయి. ఎక్కడ అక్కడే మోటార్లు అక్కడ ఉన్న కాలువలు అక్కడక్కడే వాళ్ళు ఆ ఊరు గ్రామం వాళ్ళే అక్కడే పోతున్నాయి. ఇక్కడ ఈ గ్రామాలకు ఇక్కడ రావట్లేవు. ఇక్కడ శిలార్మిగూడెం, సర్వారం, తిప్పర్తి ఈ హిందువుల గ్రామాలకు ఎక్కడా వాటర్ అందట్లేదు. అది
రైతులకు? ఇప్పుడు సన్నోట్లకు ఐదు వందల బోనస్ అందిందా?
లేదండి, అది అసలు ఏది లేదు. అది అది చెప్పడమే కానీ చేయడం ఏది లేదు.
ప్రస్తుత వ్యవసాయ రంగానికి రైతులకు ఎలాంటి సంక్షేమం అందుతుంది ప్రస్తుత గవర్నమెంట్లో?
ఇప్పుడైతే అందరిలో ఏం లేదు సార్. వాళ్ళకి అందరిలో అయితే వాళ్ళకి ఏం అందట్లేవు.
మరి ఇటీవల బీసీ వర్గీకరణ జరిగింది, ఆ బిల్లు అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రాన్ని పంపారు.
అవును,
బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారు?
KCR ఉన్నప్పుడే థర్టీ ఫోర్ థర్టీ టూ అని సార్ చెప్పిండు. అప్పుడే అమలు చేస్తామంటే congress వాళ్ళు అప్పటికే అక్కడ కోర్టులో కేసు వేసారు, ఈ బీసీ రిజర్వేషన్ వద్దని. ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నారు కానీ అది కూడా అమలు అయ్యేటట్టు లేదు. అదంతా ఏదని ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికలు వస్తున్నాయని వాళ్ళు ఇది ఒక ప్లాన్ లాగా ఉపయోగిస్తున్నారు, అంతే, ఏం లేదు.
ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ముగిసి దాదాపు పదిహేను ఏళ్ళ పైచీలు కలుగుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటే స్పెషల్ ఆఫీసర్ ఎవరు మీ ప్రజలు తెలియదు అంటున్నారు. పారిశుద్ధ్యం కానీ విధులు కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి గ్రామ పంచాయతీలో.
చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. నిధులు లేవని చెప్తున్నారు.
మరి
ఒక లైట్ ఏమంటే నిధులు లేవు, మా దగ్గర ఇబ్బంది ఉంది, మేము ఏం చేయలేము, మీరేం చూసుకోండి అని చెప్తున్నారు, అంతే.
మరి ఎందుకు జాప్యం జరిగితే ఎలక్షన్లకు ఎలక్షన్లకు ఎందుకు పోతలేదు ప్రభుత్వం?
ఎలక్షన్లకు ఎందుకు పోవట్లేదంటే వాళ్ళు ఓడిపోతారని ఆల్రెడీ జనాలలో ఒకటి KCR ఉంటేనే మంచిగా ఉంటుందని వాళ్ళు ఒకటి ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు ఎలక్షన్లు పెడితే వాళ్ళు ఓడిపోతే మొత్తం congress పార్టీ అయిపోతుందని వాళ్ళు ఒక మైండ్ సెట్లో పడిపోయారు, అంతే.
మరి ఇటీవల ఇప్పుడు గ్రామ సభల నుంచి ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డులు దొరక పేదలకు నిరుపేదలకు ఎట్లా అంటున్నాయి?
ఎవరికి రాలేదు సార్, ఏది రాలేదు, అన్ని చెప్పడం వరకు ఏది రాలేదు, ఏది రాలేదు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఎన్ని గ్యారంటీలు అమలు?
ఆరు గ్యారంటీలు ఏమి సార్, మా కరెంటు బిల్లు కూడా రావట్లేదు సార్. అది మాది కూడా మేము పార్టీలో తిరుగుతున్నామని కరెంటు బిల్లు కూడా మాకు ఫ్రీగా రావట్లేదు, అది కూడా కట్ చేశారు, అది కూడా ఫ్రీగా లేదు. మా కరెంటు బిల్లే వస్తుంది, మేము బిల్లే కడుతున్నాం, అది కూడా ఏం లేదు. గృహలక్ష్మి అదే గృహలక్ష్మి గ్యాస్ కాని అన్నారు, అది ఒకటి ఒకటి ఎప్పుడో ఒకటి ఆరు నెలలకు మూడు నెలలకు ఒకసారి మూడు వందలు పడుతున్నాయి, అంతే, మిగతాది ఏది లేదు.
రోజు ఉచిత బస్సు ప్రయాణం
గృహజ్యోతి గృహజ్యోతి ఏది లేదు. ఉచ్చపోతే ఓకే సార్, అది అది ఒక్కటే పథకం. మహిళా శక్తి ఇరవై ఐదు వందలు ఇస్తున్నారు, అది లేదు, ఏది లేదు. ఇరవై వందలు ఆశ చూపెడుతున్నారు, అందరూ తిరిగి తిరిగి పోస్ట్ ఆఫీస్ తిరిగి తిరిగి వచ్చి అలసిపోయి ఇంట్లోనే కూర్చుంటున్నారు. అది కూడా వేస్ట్.
ఇప్పుడు ప్రజలు మా దృష్టికి తీసుకొని ఇక్కడ నేషనల్ హైవే ఉంది కదా, ఇక్కడ ప్రమాదాలు బాగా జరుగుతున్నాయి అంటున్నారు.
ఉంది సార్. అవును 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 అవును
చాలా మంది, ఎంతో మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అంగవైకల్యం కూడా సంభవించిందని అంటున్నారు.
అవును.
ఆ ప్రమాదాల నివారణకు అక్కడ ఏమైనా సూచిక బోర్డులు కానీ ఏమైనా బ్రిడ్జ్ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అండర్ పాస్
ఏం లేదు సార్, అండర్ పాస్ చేయాలని అంటారు కానీ ప్రజలు ఇండ్లు పోతాయని అంటారు. అది చేయాలని కంచర్ల భూపాల్రెడ్డి కూడా అన్నారు. అది చేసే చేస్తేనే మంచిగా ఉంటుందని, ప్రమాదాలు కొద్దిగా తగ్గించవచ్చు అని నేను అనుకుంటున్నాను.
ప్రజలు మా దృష్టి తీసుకొచ్చారు, అక్కడ బ్రిడ్జి అండర్ పాస్ నిర్మించాలి, ప్రమాదాల నుంచి మమ్మల్ని అంటే ప్రజలను రక్షించాలని వాళ్ళు వేలుకుంటున్నారు. మీరు ఇప్పుడున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దగ్గరికి ఏమైనా దృష్టికి తీసుకుపోయారా?
తీసుకోపోలేదు సార్, ఇది తీసుకోపోలేదు. వాళ్ళు అన్నారు కానీ మేము తీసుకోపోలేదు. పార్టీలో ఇప్పటికే పార్టీలో తిరుగుతున్నామని వాళ్ళు మా మీద కేసులు పెట్టడం కానీ ఇవన్నీ చేసిర్రు. నా మీద కూడా చేసినా కానీ అయినా కానీ నేను పార్టీ కోసం పనిచేసుకుని కండవ కోసమే కండవ వేసుకొని తిరుగుతున్నాను. నేను పార్టీ బలంగా ఉండాలి, మన పార్టీ గెలవాలనేది నేను సిద్ధాంతాన్ని నా సొంత ఖర్చులతోని నేనున్న నాయకులను ఎంటేసుకొని నేను మా బ్రదర్స్ మొత్తం నేను నేను ఈ పార్టీలో పనిచేస్తున్నాను.
ఇప్పుడు ఈ బెల్ట్ షాపుల వల్ల చాలా కుటుంబాలు తాగుడు బానిసలు, బెల్ట్ షాపుల వల్ల చాలా మంది బెల్ట్ బెల్ట్ షాపుల వల్ల చాలా కుటుంబాలు మద్యానికి బానిస అయిపోతున్నాయి, వాళ్ళ కుటుంబాలు ఆగమైపోతున్నాయి, జీవితాలు ఆగం చేసుకుంటున్నారు.
బెల్ట్ షాపులు పనిచేయాలి సార్. అది అది ఎక్కడ సార్ ఇప్పుడు ఇంటికో గ్రామానికి?
గత ప్రభుత్వంలో జరగలేదు, ఇప్పుడు కూడా జరుగుతలేదు అంటున్నారు. మరి
అవును సార్, అదైతే ఇప్పుడు మళ్ళీ Revanth reddy రెండు గ్రామాలకు ఒక గ్రామానికి వైన్ షాప్ అంటుంది సార్. ఇంకా అది అక్కడ పోతే సార్ ఇంకా పెరిగిపోతుంది, అది అది ఇంకా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు వైన్ షాపు మన ఊరికే తెస్తాను అంటున్నాడు కదా సార్. మండల స్థాయిలో ఉన్న వైన్ షాపులను ఊరు గ్రామాల స్థాయిలోకి తెస్తాను అంటున్నాడు. ఇంకా అలాంటప్పుడు బెల్ట్ షాపులు ఎలా బంద్ అవుతాయి సార్? ఎక్కువ అయిపోతాయి ఇంకా.
మరి అలాగే యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బెట్టింగ్ బానిసలు అయిపోయి వాళ్ళ జీవితాలు ఆగమవుతున్నాయి, ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు.
అవును సార్, ఇక్కడ డ్రగ్స్ బాగా బానిసలు అయ్యారు సార్. అవును సార్, అది డ్రగ్స్ అయితే అవును సార్, అది అది మాత్రం
ఏ ప్రభుత్వాలు కూడా కట్టడి చేయలేకపోతున్నాయి. ఎలా ఉప యువకులకు మీరు కూడా యువకురు, ఎలాంటి ఉపాధి కల్పించాలంటారు ప్రభుత్వాలు?
అవునవును. వాళ్ళకు డ్రగ్స్ తీసుకునే వాళ్ళని వాళ్ళని పట్టి ఇవ్వాలి సార్. అసలు మొదలు పట్టించి డ్రగ్స్ తీసుకోకుండా వాళ్ళకు చర్యలు తీసుకోవాలి. పోలీస్ శాఖ కూడా తీసుకొని వాళ్ళని వాళ్ళని ఏదో నిర్బంధనలు వేసి వాళ్ళకు కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ డ్రగ్స్ ఎక్కువ అయిపోయింది, కాకపోతే పట్టించుకుంటున్నారు కానీ దొరకట్లేదు. దొరికిన వాళ్ళని తీసుకుపోతున్నారు పోలీసులు కూడా, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ.
ప్రస్తుతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది నల్గొండ నియోజకవర్గం?
ఇక్కడైతే అభివృద్ధి ఏం లేదు సార్ ఇప్పుడు ప్రస్తుతానికి, ఇప్పుడైతే ఏం లేదు. మా గ్రామం నుంచి అయితే ఇప్పటివరకు ఇది ఏమి జరగలేదు. ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి అయితే ఇక్కడ ఏది సంక్షేమం మొదలు పెట్టలేదు.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
అవును, మొత్తం one side sir T R S.
ఎలక్షన్ అంటేనే Election రాబోతున్నాయి. ఆ ఎలక్షన్ ఎలక్షన్ ఏదైనా కూడా ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తున్నాయి పార్టీలు, మద్యము డబ్బు ఇచ్చు ఎలా చేస్తున్నాయి.
అవును అవును అవును.
ప్రజల్లో ఓటర్లో చైతన్యం రావాలంటే మీరు ప్రజలకు ఏం సూచన చేస్తారు?
ఇప్పుడు మేము KCR చేసిన పనులనే మేము ముందంజలో చూపెడుతున్నాం. మీరు KCR ఏం చేసిండు, వాటర్ ఎట్లా తెచ్చిండు, మీకు సంక్షేమ పథకం ఎట్లా ఇచ్చిండు, మీరు చూడండి, ఈ ప్రభుత్వంలో చూడండి అని మేము ముందుకు తీసుకెళ్తున్నాం వాళ్ళకి.
ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
నా నాకైతే ఇక్కడ కంచర్ల భూపాల్ రెడ్డి ఉంటేనే చాలా మంచిది అనిపిస్తుంది.
ఇక్కడ మీ స్థానికంగా గ్రామ పంచాయతీ లెవెల్
గ్రామ పంచాయతీలో అయితే మాకు టీఆర్ఎస్ నాయకులు మేము ఉన్నాం సార్. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము పార్టీ కోసం పనిచేస్తాం మేము.
మరి అవకాశం వస్తే మీరు ఈ గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఏమైనా ప్రణాళిక ఉందా మీ దగ్గర?
అవును సార్, అర్థం కాదు.
ప్రణాళిక ఎలా అభివృద్ధి చేస్తారు ఈ గ్రామాన్ని?
మేము ఇప్పుడు గ్రామ పంచాయతీలో మేము సర్పంచ్గా పోటీ చేయాలని అనుకుంటున్నాం సార్.
ఎలాంటి అభివృద్ధి కొనసాగిస్తారు వాళ్ళు గెలిస్తే?
ఇప్పుడు అభివృద్ధి అంటే ఇప్పుడు ఉన్న రోడ్లు కానీ, ఎక్కడన్నా ఏదైనా చెత్త బండ్లు ఇలాంటి డీజిల్ డీజిల్ లేదంటున్నారు, అట్లాంటి చిన్న చిన్న లైట్లు, వీధి దీపాలు, దోమలు, ఇట్లాంటి ఎన్ని చర్యలు గ్రామ పంచాయతీ శుద్ధ పారిశుద్ధంగా ఉంచుతాం సార్. అది
ఇప్పుడు గత ప్రభుత్వంలో ధరణి పోవడం వల్ల గత ప్రభుత్వంలో ఎన్నో భూములు అన్యాక్రాంతం అని భూభారతి చట్టం వచ్చింది.
అవును, మా మా భూమి కూడా పోయింది సార్ దాంట్లో.
ఆ భూభారతి చట్టం ద్వారా ఏమైనా ఇప్పుడు సమస్యలు తీరుతున్నాయా మరి? రెవెన్యూ
ఇప్పుడు ఏం తీరలేవు సార్, మళ్ళీ మొదటి నుంచి ఎలా ఉన్నాయో అలానే ఉన్నాయి సమస్యలు.
గత ప్రభుత్వంలో విఆర్ఓ విఆర్ఓఎస్ తొలగించారు, ఇప్పుడు తీసుకొస్తారు, ఎట్లా ఉంటుంది?
తొలగి ఇప్పుడు కూడా అంత ఏం లేదు సార్. అది ఇప్పుడు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అప్పుడే బాగుండే, అప్పుడు ధరణిలో ఉన్నాయన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు సరిదిద్దమన్నారు, ఎక్కడ సరిదిద్దినట్టు ఎక్కడ లేదు. మా పక్క ఇంట్లో మా పక్కింటి ఆయన కూడా ఒక ఆరు గుంటలు ఎక్కాల్సి ఉంది, అది కూడా ఆయన తిరిగి తిరిగి అలసిపోయాడు, ఎక్కట్లేదు, మాకు ఏది వచ్చినా అదే అవుతుంది, మా ప్రభుత్వాలే ఇలా తయారైనాయని అంటున్నాడు అంతే.
ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు రేపు ఓట్ల ఉద్దేశించి?
మా గ్రామ పంచాయతీకి ఏం సార్, ఇప్పుడు KCR గారు చేసిన అభివృద్ధి మీరు చూడండి, congress పార్టీ చేసిన అభివృద్ధి చూడండి, చూసిన తర్వాత ఎవరికి ఏం చేయాలో మీరే నిర్ణయించుకొని ఓట్లు వేయాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you sir. చూస్తున్నాను మీ తెలుగు.